Welcome to A V news. ఇస్లాం మత శాంతియుత జీవనానికి ప్రతీక అని, ఇస్లాం మతం ధార్మికతతో పాటు మానవత్వంకు పెద్దపీట వేసిందని, మతాలు వేరైనా మానవులందరూ ఒకటే అని అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ వరంగల్ పట్టణ మిషనరీ ఇన్ఛార్జ్ ఆయాన్ పాషా పేర్కొన్నారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అమృతవర్షిణి అక్ష భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అమృతవర్షిణి అక్షర స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహిస్తున్న నిరాశ్రయుల వృద్ధాశ్రమంలో రవినగర్ గ్రామ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఆధ్వర్యంలో వంట సరుకులు మరియు ఇతరుల ముడి సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మౌల్వీ అయాన్ పాషా మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వంగా మానవులందరూ కలిసిమెలిసి జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో youth Warangal general secretary Mastan Pasha, Ravinagar గ్రామ అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్, యూత్ అధ్యక్షుడు మహమ్మద్ షరీఫ్, స్థానిక మౌలీ సయ్యద్ యూకుబ్ ఆలీ, బుద్ధారం గ్రామ మౌలీ రహిముద్దీన్, హకీం మౌస్తఫా, అదీం లబీబ్ తదితర వారు పాల్గొన్నారు.
అంటే
నిలబెడదాం, నిలబడి
वो कुछ लोग खड़े नहीं हो सकते यार।
అంటే కొంచెం నిలబడి నిలబడలేరా?
కొద్దిగా నిలబడే వాళ్ళన్నా నువ్వురా.
నిలబడలేరా?
వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని అలా కూర్చున్న వాళ్ళని కూర్చొని ఇచ్చి
వస్తుందా?
కూర్చొని పర్లేదు.
आप भी आए।
అరే అరే
ఏం లేదు బేటా.
एक बस है ना,
बस लिखा था तो
సార్ వాళ్ళు మీతో కలిసి నన్ను ఫోటో తీసుకున్నారు, దానికోసం అది అంతే ఏం లేదు. కూర్చోపోయి ఇట్లా.
ఇది కేవలం ఏమంటారు ఒక ఇన్స్పిరేషన్ కొరకే. తర్వాత
अरे काम थोड़ा हाथ वीडियो वगैरह निकाल।
అన్ని మీకే మీకే ఇస్తారు. డబ్బా ఉంది.
అదే హాస్పిటల్ పోయేది.
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా?
మొత్తం పదిహేను మంది ఉన్నాం కానీ ఇద్దరు ఊరికి పోయింది.
ఆ.